ఆ అంటరానితనానికి వెనుకబాటుతనానికి తేడా ఏంటంటే, వెనుకబాటుతనాన్ని కొన్ని చిన్న చిన్న కార్యక్రమాల ద్వారా, ప్రభుత్వ పథకాల ద్వారా వెనుకబాటుతనాన్ని నిర్మూలించవచ్చు. కానీ ఈ అంటరానితనాన్ని నిర్మూలించే అవకాశం లేదు. ఎందుకంటే నర నరాల తరతరాలుగా వేల సంవత్సరాలుగా పాతుకుపోయినటువంటి భావజాలం ఇది. ఆధ్యాత్మిక భావజాలం, కేవలం సామాజిక భావజాలం కాదు. ఈ ఆధ్యా ఆధ్యాత్మికమైనటువంటి భావజాలాన్ని తీసేయటం అంత సులువు కాదు. కాబట్టి అంటరానితనం పోయిన తర్వాత మాత్రమే ఈ షెడ్యూల్డ్ కులాల నుంచి ఎవరినన్నా తీసేయడానికి అవకాశం ఉంది తప్ప, ఈ రెండు ప్రక్రియల ద్వారా తప్ప, ఈ రెండు ప్రక్రియలు తప్ప మూడవ ప్రక్రియకు రాజ్యాంగంలో వెసులుబాటు లేదు. అది క్లాసిఫికేషన్ కావచ్చు, క్రీమీ లేయర్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు. ఎందుకంటే ఉదా.